హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel Rafhikadari నా చేతి వంట. ఆ క్రిస్పీనెస్ మీకు వినిపించడం కోసం బ్యాక్గ్రౌండ్ నాయిస్ అయితే నేను కట్ చేయలేదండి. నేను కూడా ఫస్ట్ టైమే చేశానండి జంతికలు. రావేమో అనుకున్నాను, కానీ చాలా బాగా వచ్చాయండోయ్. మినప్పప్పు జంతికలండి ఇవి. బాగా వస్తే పెడదాం, లేదంటే లేదు. నేను కూడా ఫస్ట్ టైమే కదా చేయడం అని అనుకున్నాను, కానీ చూడగానే నేనే షాక్ అయ్యాను. ఒక గ్లాస్ మినపగుళ్ళని అయితే తీసుకుని బాగా వాష్ చేసి కుక్కర్లో అయితే మెత్తగా విజిల్స్ అయితే వేయించేసుకోండి. వరిపిండిని కూడా జల్లేసుకుని పక్కన అయితే పెట్టేసుకుని స్టవ్ మీద వేడి వాటర్ని కూడా పెట్టుకుని పక్కన పెట్టేసుకోండి. మిక్సీ జార్లో ఒక కప్పు పుట్నాల పప్పు తీసుకుని అందులో ఎండుమిరపకాయలను కూడా వేసుకుని మెత్తని పౌడర్లు అయితే చేసేసుకోవాలి. జంతికల పిండిని మనకు కొంచెం జారుడుగా కలుపుకుంటాం, కానీ ఈ పిండి ఏంటంటే కొంచెం గట్టిగా అయితే కలుపుకోవాలండి. ఇలా పప్పునైతే మనం బాగా ఉడికించేసిన తర్వాత ఈ పప్పుని బాగా స్మాష్ చేసి పిండిలా అనేది చేసుకోండి. ఈ పిండిని కొలిస్తే నాకు ఒక కప్పు అయితే వచ్చింది. ఈ కప్పుతో పిండిని అయితే తీసుకున్నాను. నాకు వరిపిండి సుమారుగా ఆరు కప్పులు అయితే పట్టిందండి. మనం మినప్పిండిని బట్టి వరిపిండిని కలుపుకోవాలని గుర్తుపెట్టుకోండి. ఇలా పుట్నాల పప్పును కూడా వేసుకుని వాము, నూనె, సాల్ట్ కూడా వేసుకుని ఒకసారి కలిపేసుకుని వేడి వాటర్ని చల్లుకుంటూ మనం దీన్ని కాస్త గట్టిగా కలుపుకోవాలి. నేను ఫస్ట్ కొంచెం పలచగా కలుపుకున్నాను, జంతికంతా చదురైపోయింది. తర్వాత నేను మళ్ళీ ఇంకొక రెండు కప్పుల వరిపిండిని అయితే వేసుకుని నేను చూపించే విధంగా అయితే పిండిని అయితే కలిపేసుకోండి. నేను కూడా ఫస్ట్ టైమే కదా చేయడం, అందుకని నేను కొంచెం మిస్టేక్ అయితే చేశాను. తర్వాత మళ్ళీ నేను రెండు కప్పులు వరిపిండిని అయితే వేసుకుంటే జంతికలు వచ్చాయండి. ఎంత టేస్టీగా ఉన్నాయనుకుంటున్నారు. జంతికల చట్రానికి ఆయిల్ అనేది అప్లై చేసేసాను. అప్లై చేసి ఇలా పిండిని అయితే ఇలా రౌండ్గా అయితే చుట్టేసుకుని జంతికల్లో పెట్టేసి ఒక ప్లేట్ మీద జంతికనైతే వేసుకున్నాను. మీరు డైరెక్ట్గా ఆయిల్లో కూడా వేసేసుకోవచ్చు, బాగా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైతేనే. ఇలా నేను జంతికలను అయితే ఇలా వేసుకుని ఆయిల్లో వేసుకున్నానండి. మన పెనానికి ఎన్ని జంతికలు పెడతాయో అన్నీ వేసుకోండి, ఇరుగ్గా అయితే వేసుకోవద్దు. కొంచెం లేట్ అయినా పర్వాలేదు, స్థిమితంగా వండుకోండి. ఇలా ఒక దాని తర్వాత ఒకటి జంతికలు అయితే వేసేసుకున్నాను. నిజంగా పేపర్ మాదిరి ఉన్నాయండి. ఇలా నోట్లో పెట్టుకోగానే కరిగిపోతున్నాయండి జంతికలు. నేనే షాక్ అయ్యాను, ఏంటి నేనే వండేసానా అని. నిజంగా first time వండినా కూడా చాలా బాగా వచ్చాయండి. ఒకసారి మీరు కూడా నా వీడియోని అయితే చూస్తూ మీ ఇంట్లో జంతికలు చేసుకోండి. చూడండి, మీకు చూస్తేనే తెలిసిపోతుంది కదా, దీన్ని ఇలా కదిపితే కూడా విరిగిపోతున్నాయండి. అంత డెలికేట్గా అయితే వచ్చాయి. నిజంగా ఒకరోజు అంత అయిపోయిందండి. నేను కూడా ఎక్కువగా చేయలేదు, జస్ట్ వస్తాయా లేదా అనేసి చేశాను, కానీ చాలా బాగా వచ్చాయండి. ఆ రోజుకి ఆ రోజే అయిపోయాయి. ఎప్పుడన్నా సింపుల్గా చేసుకోవాలి అని అనుకున్నప్పుడు ఇలా కలుపుకొని చేసేసుకోండి. జంతికలా మజాకా అన్నట్టు వచ్చేయండి. చాలా అంటే చాలా బాగున్నాయి. అందరికీ బాయ్ అండి. మీరు.